నుంచి ఆదివాసీల ముద్దు బిడ్డ, కాంగ్రెస్ పార్టీకి ఆదివాసీలు ఒక ఎమ్మెల్యేగా ఆదివాసీ జాతి నుంచి వచ్చి ఒక ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక శక్తిగా నిలబడినటువంటి ఖానాపూర్ ఎమ్మెల్యే vedma bojju గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సంబంధించి సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మంత్రి గారు దుద్దిళ్ళ శ్రీధర్బాబు సార్ గారికి, అదేవిధంగా బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే రేఖ మేడం గారికి, అదేవిధంగా శ్యామ్ నాయక్ సార్ గారికి, అదేవిధంగా కంది శ్రీనివాస్ అన్న, నరేష్ అన్న, అదేవిధంగా జడ్పీటీసీ నారాయణ పటేల్ సార్ గారికి, అదేవిధంగా ఆనందరావు పటేల్ గారికి, మిగతా వేదిక మీద ఉన్నటువంటి పెద్ద మనుషులకి, అదేవిధంగా ముందున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, కార్యకర్తలందరికీ రామ్ రామ్, జై కాంగ్రెస్. మరి సోదరులారా, మీ అందరికీ తెలుసు, ప్రజాప్రభుత్వం ఏర్పడింది. మరి గడిల పాలన బద్దలు కొట్టి మరి మొట్టమొదటిసారిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేసే రోజే మరి గడిలన్నింటినీ కూడా బద్దలు కొట్టేసి మరి ఏదైతే ప్రగతి భవన్ ఉందో దాన్ని ప్రజాభవన్గా మార్చడం అనేది జరిగింది. కాబట్టి సోదరులారా, కాలమంతా కూడా కలిసి వస్తుంది. మరి ఈ నెల ఇరవై ఎనిమిదిన నాగ్పూర్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఉందో మరి దగ్గర వచ్చింది. మరి చాలా మంది అనుకున్నారు, కానీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇమీడియట్లీ ఆరు గ్యారంటీలు అమలు అవుతాయని చాలా రకాలుగా ఏం చేసుకున్నారు. చాలా రకాలుగా మీడియా మిత్రులు కూడా చాలా మంది మమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ ప్రశ్నించారు. ఏమైంది, మీరు తొమ్మిది తారీఖు నాడు మీరు అమలు చేస్తారు కదా, ఏమైంది అమలు చేస్తారని చాలా మంది అడిగారు. కానీ ప్రమాణం స్వీకారం చేసే రోజే మరి ఏదైతే మొట్టమొదటిసారిగా మేము అసెంబ్లీకి వెళ్ళామో ఆ రోజే మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణంతో పాటు పది లక్షల ఆరోగ్యశ్రీ కార్డుని ఆ రోజే మేము స్టార్ట్ చేయడం అనేది జరిగింది. మిగతా అన్ని అంశాలు కూడా దశల వారీగా ఈరోజు మా మంత్రివర్యులు ఇక్కడ ఉన్నారు. మరి మీ అందరికీ తెలుసు, మొన్న శ్వేతపత్రాన్ని విడుదల చేశాం. ఆ శ్వేతపత్రంలో ఎవరెవరు ఏం చేశారు, ఈ తొమ్మిది సంవత్సరాలు ఈ పది సంవత్సరాల్లో ఎవరెవరు ఎంత తిన్నారు, అవంతా లెక్కలతో సహా మేము బయట పెడుతున్నాం. ఎందుకంటే వాస్తవంగా మేము తొమ్మిది తారీఖు నాడు మేము ఆ ఆరు గ్యారంటీల మీద సంతకం పెడతామన్నాం తప్ప అదే రోజు మేము అమలు చేస్తామని కూడా ఏ రోజు కూడా చెప్పలే. కానీ ఆ విషయంలో చాలా రకాలుగా మాట్లాడుతూ చాలా రకాలుగా మీడియా మిత్రులు ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, కాదు కాదు మీరు ఇది అన్నారు అది కాదని. కానీ వాస్తవమైన విషయం ఏంటంటే తొమ్మిది తారీఖు నాడు ఆ ఏవైతే గ్యారెంటీలు ఉన్నాయో ఆ గ్యారెంటీ మీద చేస్తామంటే మేము మేము చెప్పిన తారీఖు కంటే ముందే ఏడో తారీఖు నాడే ఆరు గ్యారెంటీ మీద మొట్టమొదటి సిగ్నేచర్ పెడతాం. తప్పకుండా వంద రోజులు చేసే బాధ్యత మాది. అదేవిధంగా సోదరులారా, మీ అందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రోజు ప్రజా పరిపాలన ఏర్పడింది. మరి ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఏదైతే అరవై దినోత్సవం రోజు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిన్నే కలెక్టర్ గారితో అందరితోటి మీటింగ్ తీసుకోవడం అనేది జరిగింది. అతి త్వరలో ప్రజా దర్బార్ కార్యక్రమాలు ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి సోదరులారా, వాటితో పాటు ఈ రోజు ముఖ్యంగా పెట్టినటువంటి ఉద్దేశం మనము నాగ్పూర్కి సంబంధించిన అంశం. ఆ రోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఆదిలాబాద్ వస్తే ఆ రోజు కూడా ప్రిపరేషన్ మీటింగ్ పెట్టారు. మరి ఎవరు ఏ ఏ ప్రాంతం నుంచి ఎంతమంది తీసుకొస్తారంటే ఆ రోజులో మేమందరం కూడా చాలా స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. ఖానాపూర్ నుంచి ఐదు వేల మందిని తీసుకొచ్చే బాధ్యతని ఆ రోజు నేను మాటిచ్చా. ఆ రోజు పిసిసి అధ్యక్షుడు ప్రజెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆదిలాబాద్ వస్తే చాలా మందిని తరలించాం. ఈ రోజు కూడా మాటిస్తున్నా, ఖానాపూర్ నియోజకవర్గం నుంచి తప్పకుండా ఐదు వేల మందిని తరలించే బాధ్యత నేను కూడా తీసుకుంటానని ఈ సందర్భంగా మాటిస్తున్నా. కాబట్టి సోదరులారా, మీ అందరికీ తెలుసు, మరి ఈ ప్రాంత వాసులకి మరి ఖానాపూర్ అంటేనే గత ముప్పై మూడు సంవత్సరాల పాటు ఆ ప్రాంతంలో గెలవకుండా మరి అనేక రకాలుగా ఇచ్చేశారు. కానీ ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఒక బీదవాడిని ఈ రోజు అసెంబ్లీకి పంపించారు. నేను మాటిస్తున్నా, ఈ రోజు క్రిస్మస్, మరి ఇక్కడ ఉన్న సోదరులందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆనాడు ఏదైతే బైబిల్లో యేసుక్రీస్తు రాసినట్టు మరొకరు మీకు మందులు చెప్తా. ఏమనంటే యేసుక్రీస్తు ఏమనంటే, నేను సేవ చే నేను మీ అందరితోటి సేవ చేయించడానికి రాలేదు, నేను మీ అందరికి సేవ చేయడానికని వచ్చిన మాట చెప్పడం అనేది జరిగింది. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు కూడా ఈ రోజు ఈ రోజు మేము పాలిస్తలేం, మేమందరం కూడా సేవకులని చెప్పడం అనేది జరిగింది. ఈ రోజు ఖానాపూర్ ఎమ్మెల్యేగా నేను కూడా నేను బతుకున్నంత కాలం తప్పకుండా సేవ చేస్తూనే ఉంటానని మాటిస్తూ, మరి ఏదైతే నాగ్పూర్ మీటింగ్ ఉందో ఆ నాగ్పూర్ మీటింగ్ కి మనం అందరం కూడా పెద్ద ఎత్తున వెళ్దాం. తప్పకుండా ఈ దాన్ని విజయవంతంగా పూర్తి చేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకోవడం. ధన్యవాదాలు మిత్రులారా.